పద్మాసనము అనగా మనం చిన్నప్పుడు చాలా వరకు కూడా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఈ యొక్క పద్మాసనం వేస్తూ ఉంటాం. ఈ యొక్క ఆసనం చేయడం ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి బ్యాక్ బోన్ అనేది అలైన్మెంట్ కరెక్ట్గా అవుతుంది. అలానే మనకి చక్రాస్ అని చెప్తూ ఉంటాం. అలానే మనకి ఈ యొక్క పద్మాసనం వేయడం ద్వారా మన కాళ్ళకి స్ట్రెంగ్త్ అవుతుంది, స్ట్రెంగ్త్ వచ్చేస్తుంది. మన యొక్క నీ పెయిన్స్ కూడా తగ్గుతూ ఉంటాయి. మన యొక్క లోయర్ బ్యాక్ కానీ, హిప్ రీజియన్ కానీ, లేక మనకి లంబార్ రీజియన్లో కానీ ఉన్నటువంటి పెయిన్ కానీ, లేక అక్కడ ఉన్నటువంటి స్ట్రైన్ కానీ ఇవన్నీ కూడా తగ్గుతూ ఉంటాయి. ఈ యొక్క పద్మాసనం వేయడం ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి బ్రెత్ కెపాసిటీ పెరుగుతుంది. ఎలా మన బ్యాక్ బోన్ ఎప్పుడైతే స్ట్రైట్గా కూర్చుంటామో శ్వాస తీసుకునే వినా విధానం అనేది మారిపోతూ ఉంటుంది. ఈ యొక్క శ్వాస అనేది లంగ్స్లో కానీ స్టమక్ స్టమక్ దాకా తీసుకెళ్ళడం, నాభి దాకా తీసుకెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. దీని ద్వారా మనం తీసుకునే శ్వాస, వదిలే శ్వాస అనేది రెండు కూడా కొన్ని సెకండ్స్ అనేది మారిపోతూ ఉంటుంది.